Hello friends, welcome back my channel Srinivas world. Friends, ఇక్కడ తోటకూర చూసారా మన గార్డెన్లో ఎంత బాగుందో. ఇదంతా కూడా ఒక 2-3 మంత్స్ నుంచి అయితే మనం తీసుకుంటాను ఉన్నాను నేనైతే బాగా. ఇదేంటంటే ఇట్లా ఇరుస్తూ ఉన్నాం, ఇరుస్తూ ఉండేపాటికి మళ్ళీ బాగా వస్తుంది ఇగుర్లు. ఇది వేసవకాలం కదండి, జనరల్గా ఏంటంటే మనకు ఎండలకి పెద్దగా ఏం రావు, కానీ మన కుండీల్లో ఉన్నాయి కాబట్టి కొంచెం బలంగా అయితే వస్తుంది, పర్లేదు. బట్ 3-4 కుండీల్లో ఉంది ఇక్కడ, అక్కడంతా కూడా. ఇక్కడ 3, అక్కడ 2, 5 కుండీలు అలా ఉంది. మరి నాకేంటంటే ఒక 4 నెలల నుంచి అయితే బాగానే వస్తుందండి ప్రజెంట్. మళ్ళీ వేరే విత్తనాలు పోసాం. ఇక చూడండి, ఇవన్నీ కూడా మళ్ళీ ఆకుకూర విత్తనాలు పోసాం దీంట్లో. ఇదంతా పాలకూర, తోటకూర, ఇదంతా కూడా తోటకూర. ఒక 10 నుంచి 15 కుండీల తోటకూర పోసానండి. అయితే ఏమైందంటే కొన్ని మొక్కలు అలా పాడైపోయినాయి. ఎందుకంటే మొన్న ఒక పెద్ద వర్షం వచ్చింది, ఒక 4 రోజుల క్రితం అయితే మనకి ఇక్కడ బాగా పెద్ద వర్షం వచ్చింది. సో మొక్కలు చిన్నవి కదండి, దానివల్ల ఏమది కొన్ని మొక్కలు చచ్చిపోయినాయి. సో కొన్ని తట్టుకొని నిలబడినాయి, అవి చాలండి. ఆ మొక్కల వరకు ఉంటే మనకి సరిపోతాయి, ఇంక పెద్దగా ఏం అవసరం లేదు. మనకు వచ్చేసి ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి జనరల్గా వర్షాకాలంలో మొక్కలు అంత బాగా మనకు రావండి, ఇంకా ఆకుకూరలు పెరగవు. ఎందుకంటే ఈ విత్తనాలన్నీ కూడా వర్షాలకు కుళ్ళిపోతూ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే మనం ఏదైనా పెంచుకోవాలన్నా ఈ సమ్మర్లోనండి ఎక్కువగా ఆకుకూరలు కూడా. ఆ వర్షాకాలం రావని అంటలేదు, వస్తే కానీ ఏంటంటే విత్తనాలు పోసిన తర్వాత కొంచెం దాన్ని మనం లోపల పెట్టుకుని ఒక 2 అంగుళాలు 3 అంగుళాలు మొక్క పెరిగిన తర్వాత తీసి బయట ఎండలో వాన బయట పెడితే తట్టుకుంటాడు వాన పడినా, లేకపోతే మాత్రం అది కుళ్ళిపోయే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే నేను 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది అది ఎట్లా అనేది. సో మనకైతే ఇది వీక్లీ వన్స్ ఒకసారి అయితే వస్తుంది. ప్రజెంట్ ఈ 4-5 కుండీల్లో తోటకూర అయితే మనకు ఒక వారానికి ఒకసారి అయితే వస్తుంది. నేను తెలిసేస్తున్నాను, తెలిసేస్తే మళ్ళీ ఎమ్మటే పక్క నుంచి చూడండి ఇవన్నీ కూడా కాళ్ళు ఉన్నాయి, మనకి మళ్ళీ వస్తూ ఉంది ఇట్లా. సో మనకు కావాల్సినంత తోటకూర అయితే వస్తుంది, పర్లేదు. ఇంకా అట్లాగా ఆకుకూరలు మళ్ళీ వేసేదండి. ఇప్పుడు అంతా ఒక 10 నుంచి 15 కుండీలకు వేసే కదండి, ఇదంతా కూడా నాకు తెలిసి 1 వీక్లో అయితే రెడీ అయిపోతుంది మళ్ళీ. సో మళ్ళీ మనకి వర్షాలు పడే వరకు ఒక 2-3 నెలలు అయితే మళ్ళీ మన ఇంట్లో ఫుల్గా ఆకుకూరలు ఉంటాయి. ఇది అయ్యేలోపు మళ్ళీ వేస్తూ ఉంటానండి నేను 1 by 1 1 by 1. So ఈ కుండీల్లో మట్టి కూడా నేను ఎక్కువ వాడేది కిచెన్ వేస్టేజ్ అండి. చాలా వరకు మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్టేజ్ వాడుతూ ఉంటాను. తర్వాత ఎండుటాకులు బాగా వాడతానండి. ఎండుటాకులు ఎందుకు వాడతానంటే కంపోస్ట్ అవుతుంది, మట్టి వెయిట్లెస్ వస్తుంది బాగా. ఎప్పుడైతే మట్టి వెయిట్లెస్ వచ్చిందో మనకి కుండీ పట్టుకుని లేపడానికి కూడా మనకి కంఫర్ట్గా ఉంటుంది. అందువల్ల నేను ఎక్కువగా దాన్ని ఇష్టపడతాను ఎండుటాకుల్ని. అట్లాగే బలం కూడా అండి, మనం ప్రత్యేకంగా బలం ఇవ్వకపోయినా ఇప్పుడు నా గార్డెన్ చూడండి, అన్నీ కూడా ఎండుటాకులు దీంట్లో ఎన్ని కనపడతా ఉంటాయి, అట్లా అంతా అట్లా ఉంటుంది. ఒక 10-15 రోజులు మనకి ఇదంతా రెడీ అయిపోతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. బచ్చల కూర అండి, ఎక్కడ పడితే అక్కడ బచ్చల కూర కూడా పెరుగుతుంది మన దగ్గర. ఇక్కడ ఉంది, అట్లా ఇదంతా బచ్చల కూర ఉంది, ఇక్కడ పాలకూర కూడా ఉంది, అదంతా పాలకూర. అట్లా ఇక్కడ తోటకూర ఇక్కడ కూడా ఉందండి అక్కడక్కడ. అదే చెప్తున్నారు కదా, వారం రోజులు మనకి ఒకసారి అయితే మనకి రెడీ అవుతుంది తోటకూర. ఇట్లా వేసిన కొద్దీ మనకి ఇంకో 10 రోజుల్లో ఇది పెరిగేలోపు, ఈ పాత పెరిగేలోపు కొత్తది ఇది తీసేవచ్చండి. కావాలంటే తీసేస్తే మళ్ళీ మళ్ళీ దీంట్లో ఇంకోటి పోసుకుంటే మనకి కంటిన్యూషన్ అవుతుంది అది. ఇట్లా ఇది చూడండి, పాలకూర ఎంత బాగా వచ్చింది ఇక్కడ ఇదంతా కూడా. సో చూడండి ఎంత తోటకూర వచ్చింది మనకి ఇక్కడ. అట్లాగే ఈరోజు కొంత పాలకూర కూడా కోద్దామండి, ఎందుకంటే ఇదంతా ముదిరిపోతుంది. ఇది చూసారా ఎంత చిన్న దాంట్లో పెట్టాను నేను, చిన్న పాట్ ఇది అయినా సరే దీంట్లో ఎంత హెల్దీగా ఎంత బాగా వస్తుంది చూడండి. సో మనకి ఏంటంటే ఎప్పటికప్పుడే ఇట్లా ఇరిసేసుకోవాలండి, అడుగాకులు ఇరిసేసుకుంటే మళ్ళీ హెల్దీగా పైన చుట్టూ ఆకులు వస్తాయి. నేను అదే పని చేస్తాను ఎప్పుడు కూడా. అట్లాగే ఎండుటాకులు ఇవి చూసారా ఎట్లా వేస్తాను, ఈ కుండీలు అంత ఎండుటాకులు, మన కిచెన్ వేస్టేజ్ ఇట్లా ఏది ఉంటే అది నేను దాంట్లో అట్లా వేసేసుకుంటూ వెళ్తా. దానివల్ల మనకేంటంటే హెల్దీగా వస్తున్నాయి అన్నీ కూడా. ఇక్కడ చూడండి పాలకూర ఎంత ఉందో, మళ్ళీ పెద్ద పెద్ద ఆకులు, చిన్న సైజు ఆకులు కూడా కాదు. సో బచ్చల కూర ఇరుద్దామండి వాళ్ళ, కొంచెం బచ్చల కూర కూడా తీసుకుంటే మూడు కలగపులగా బాగుంటుంది. సో తీస్తున్నా, బచ్చల కూర కూడా తీస్తున్నాను. ఇట్లా ఇరుతానండి, ఇది ఇరిస్తే పక్క నుంచి మళ్ళీ మనకి చక్క స్టెమ్ వస్తుంది. ఇదిగో ఇదంతా కూడా అదే బచ్చల కూరే. చాలా ఉందండి ఇక్కడ కూడా. సో ఇది కూడా తీద్దాం, ఈ బచ్చల కూర కూడా తీస్తే మళ్ళీ మనకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, మన పోసాం కదండి గోంగూర, ఎంత బాగుంది చూడండి, ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. కొంచెం ఎక్కువ వేసుకున్నాను కావాలని చెప్పి, ఎందుకంటే కొన్ని మొక్కలు పీకేద్దామని. తమలపాకు మొక్క ఎందుకు ఇలా పాడైపోతుంది. బట్ ఇక్కడంతా కూడా వంగ మొక్కలు అయ్యే మొలిసినాయి ఆటోమేటిక్గా, నేనేం పెట్టలేదు. అది ఏమైందంటే కిచెన్ వేస్టేజ్ నుంచి వచ్చినట్టుంది, చాలా మొక్కలు మొలిసినాయి. సో ఓకే, మనం దాన్ని రిపోర్ట్ చేసుకోవచ్చు. ఇవి ఇంక పక్కన కూడా వస్తున్నాయి చాలా. అంటే దీంట్లో మనం వంకాయలు పడేస్తాం కదండి, ఆ వంకాయలు పడేయంగానే ఎన్నో వస్తున్నాయి. ఇవన్నీ పూల మొక్కలు. అండ్ ఇక్కడ కూడా చూసారా తోటకూర ఎంత బాగా వచ్చిందో.
ఇదంతా కూడా తోటకూరే. అదే మొన్న వర్షానికి ఏమైందంటే బాగా నీళ్లు పడిపోయి ఇదంతా కూడా పాడైపోయింది. ఇక్కడ చూడండి ఇంకెంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇదేమవుతుందంటే మనం కొంచెం పెద్ద పెద్ద చెట్లన్నీ పీకేసుకుంటూ ఉంటే పెరగంగానే కింద ఉన్న చెట్లన్నీ కూడా బాగా వస్తాయి. సో ఇక్కడ కూడా గోంగూర అండి, రెండిట్లు వేసాం కదా మనం గోంగూర, చాలా హెల్తీగా వచ్చింది గోంగూర కూడా. సో ఇక్కడ కూడా బచ్చల కూర ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి వంగ మొక్కలు 4-5 ఉంచామండి. అట్లాగే పూల మొక్కలు ఆటోమేటిక్గా ఏం పడిపోతుంది, వీటిల్లో ఫ్లవరింగ్ వస్తూ ఉంది. సో ఇక్కడ కూడా కొంత బచ్చల కూర మనం వేసుకుంటే మళ్ళీ మనకి ఇగురు బాగా వస్తుంది. ఎరకదే బచ్చల కూర చాలా కాల్షియం ఉంటుందండి దీంట్లో మనకి. సో మనం కూడా ఏం కూడా మందు లేకుండా పెంచుకుంటున్నాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. సో వాళ్ళకి ఎక్కువైపోద్ది చాలండి, ఎందుకంటే ఇప్పటికే చాలా కట్ చేసాం. సో మనకి ఇంకొక 1 వీక్ ఆగితే ఈ తోటకూరలు అన్నీ కూడా వచ్చేస్తాయండి మన చేతికి ఇవన్నీ కూడా. ఎందుకంటే చాలా ఎక్కువ కుండీలు వేసాం కానీ మనమే కాదు ఇంకా చుట్టుపక్కల కూడా ఇచ్చుకోవచ్చు. ఈ గోంగూర అయితే ఇంకా చాలా హెల్తీగా అనిపించింది నాకు. అసలు ఇక్కడ చూడండి వంగ మొక్క ఎంత పెద్ద చెట్టు అయిందో. ఒక చిన్న చెట్టు చూస్తే ఒక 3 ఫీట్ దాటిపోయింది. కాయలు కూడా చూస్తున్నారు కదా పూత ఎలా ఉందో, పూత పింద చెట్టు అంతా కంప్లీట్ కాయ. ఇప్పుడు చాలాసార్లు కట్ చేస్తాను నేను, ఇది ఫస్ట్ టైం ఏం కాదు. ఈ చెట్టు పెట్టుకొని 2 నెలలు దాటిపోయింది. కంప్లీట్గా కాయలండి, చెట్టు అంతా కాయలు పూత పింద. అసలు ఎంత పెద్ద చెట్టు అయింది చూడండి, ఒక 3 అడుగుల హైట్ ఉంటుంది, దాటిపోయింది కూడా 3 అడుగులు కూడా, ఇంకా పెరుగుతూ ఉంది. సరే ఎంతవరకు పెరుగుతుందో చూద్దామని చెప్పి నేను కూడా అలా ఉంచాను. కానీ కాయలు మాత్రం పిచ్చకు వస్తున్నాయండి. ఇంకా చూద్దాం, నెక్స్ట్ ఒక్క వర్షం పడితే కనుక మనకి ఇంకా చెట్టు బాగా పెరుగుద్ది. ఇంకా సపోటా చెట్టు అనేది సపోటా కాయలు ఉన్నాయి ఫుల్గా, బాగానే ఉన్నాయి కాయలన్నీ కూడా. ఇదంతా కూడా కుండీలో పెడతానండి. ఇదిగో ఎండిటాకులు కిచెన్ వేస్ట్ ఇలా పైన వేసేస్తాను నేను. ఇప్పుడు ఎండే కాబట్టి మనకేమవుదు, తొందరగా కుళ్ళిపోతుంది. వర్షాకాలం అయితే ఇలా పైన వేయకూడదు, అప్పుడు దీనిపైన మట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే ప్రజెంట్ పర్లేదండి. ఓకే చూడండి మనకి ఎంత వచ్చింది ఆకుకూర అనేది ఇక్కడక్కడ ఈరోజు సరిపోతుంది ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.